బిఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదు సంవత్సరాల రజతోత్సవ సభను విజయవంతం చేయాలని మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ పిలుపునిచ్చారు. సాయంత్రం ఆరు గంటలకు రామగుండం పట్టణ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బొడ్డుపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో రామగుండం పట్టణ కమిటీ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బీఆర్ఎస్ పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు, రామగుండం మాజీ శాసనసభ్యులు కోరుకంటి చందర్ పాల్గొని నాయకులకు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు.
గొప్ప నాయకుడు మన కేసీఆర్ గారు. ఇంత గొప్పగా సంక్షేమ పథకాలన్నింటినీ కూడా ప్రజలకు తీసుకువచ్చి పల్లెలలో ప్రతి గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితులు గతంలో ఉన్నటువంటి పరిస్థితుల కంటే గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గ్రామ సచివాలయాన్ని గొప్పగా చేసి ప్రతి ఊర్లో ఒక పార్కును ఏర్పాటు చేసి వైకుంఠ ధామాన్ని ఏర్పాటు చేసి ప్రతి గ్రామంలో చెత్త తీసేటువంటి విధంగా ట్రాక్టర్లు ఏర్పాటు చేసి ఎంపీ వచ్చినా అధికారులు వచ్చినా కూడా ఖచ్చితంగా అడగాలి. మాకు ఎన్నికల సమయంలో ఈ ప్రభుత్వం, ఈ ఎమ్మెల్యే, ఈ కాంగ్రెస్ నాయకులు మాట ఇచ్చిన దానికి అనుగుణంగా మళ్ళీ మళ్ళీ మీరు ఓటుకు వచ్చే ముందు మా ముప్పై రెండు వేల రూపాయలు మా వృద్ధుల అకౌంట్లో వేసిన తర్వాతనే మమ్మల్ని ఓటు అడగాలి. మా నలభై వేల రూపాయలు మహిళలకు వేసిన తర్వాతనే ఓటు అడగాలి.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్మిక నేత కౌశిక్ హరి, స్థానిక ఒకటవ డివిజన్ మాజీ కార్పొరేటర్ ముదం శ్రీనివాస్, నారాయణదాసు మారుతి, నాయకులు సిరంశెట్టి శ్రీనివాస్, మద్దికుంట శంకర్, శివరాత్రి గంగాధర్, ఉప్పరి లక్ష్మణ్, మార్శెట్టి రవి, ఈదునూరి నర్సింగ్, కత్రమల నర్సింగ్, నిమ్మరాజుల రవి, కుక్క గంగాప్రసాద్, సీనియర్ సిటిజన్స్ అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.